హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియో వచ్చేసి palak mushroom కర్రీ. నార్మల్గా ఎప్పుడు Palakpanner అయితే తింటూ ఉంటాం కదా, సో ఇలాగ palak mushroom కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా ఒక కట్ట పాలకూర తీసుకొని అందులో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఉడకపెట్టుకుంటున్నాను. సో కొంచెం ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. తర్వాత అయితే మష్రూమ్స్ తీసుకొని వాటిని కట్ చేసుకున్నాను, నీట్గా వాష్ చేసుకుని. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని mushroom వేసుకోవాలి. Mushroom కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మష్రూమ్లో ఉన్న వాటర్ అదంతా కూడా ఇంకిపోతుంది అనమాట. కొంచెం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే పడుతుంది. చూసారు కదా, వాటర్ అంతా పోయి కొంచెం ఇలాగ మనకి కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాలకూర ఉడకపెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పటికి ఆరిపోయి ఉంటుంది. దాన్ని మిక్సీ పట్టుకోవాలి, వాటర్ లేకుండానే వేసుకోండి. ఈ వాటర్ని తర్వాత మనం కర్రీలోకి యూజ్ చేసుకుంటాము. తర్వాత దీనిలోకి అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇన్ కేస్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మీరు నార్మల్గా వేసుకోవచ్చు. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫైన్గా చాలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనిలోకి బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆనియన్ అయితే బాగా ఫ్రై అవ్వాలి. సో ఆ పచ్చివాసన అంతా పోయి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేగిపోతాయి. ఇప్పుడు దీనిలోకి జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను. ఒక పది జీడిపప్పు వరకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ జీడిపప్పు కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పాలకూర ప్యూరీ ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనకి ఆల్రెడీ ఉన్నాయి కదా వాటర్, కొంచెం పాలకూర వాటరు, అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న పుదీనా కూడా వేసుకోవాలి. ఒక పది పదిహేను వరకు పుదీనా ఆకులు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి. ఆల్రెడీ మనకి పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. నార్మల్గా వేసుకునే దానికంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇన్ కేస్ సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే మాత్రం తక్కువే పడుతుంది. ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కారం యాడ్ చేసుకోండి.
కారం కూడా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి, మైల్డ్గా సరిపోతుంది. అండ్ మనం రోటీలోకి అలాంటి వాటికి ఇది బాగుంటుంది కాబట్టి కొంచెం తక్కువ కారం తక్కువ ఉప్పు వేసుకోండి. ఇది బిర్యానీలోకైనా అలాగే పుల్కా రోటీస్లోకి చాలా బాగుంటుంది, బటర్ నాన్ ఇలాంటి వాటికి. ఇప్పుడు దీన్నంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఎవరెస్ట్ వాళ్ళ గరం మసాలా. ఇప్పుడు దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీని బట్టి మీకు కొంచెం కర్రీ థిక్గా కావాలి అనుకుంటే వాటర్ కొంచెం తక్కువ పోసుకోండి, కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోండి. ఇప్పుడైతే ఇంక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి కలుపుతూ చెక్ చేసుకోండి. ఒకవేళ వాటర్ కన్సిస్టెన్సీ కనుక మొత్తం అయిపోయి అండ్ కర్రీ దగ్గరికి పడితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇక్కడ ఇంకా కొంచెం వాటరీగా ఉంది కాబట్టి కొంచెం ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా దగ్గర పడి ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వెన్నపూస వేసుకుంటున్నాను. మీరు బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వెన్నపూస వేసుకుంటే కొంచెం ఇంకా టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. సో ఈ పార్ట్ అయితే మీరు స్కిప్ చేసుకోకండి. ఇన్ కేస్ వెన్నపూస ఇష్టం లేకపోతే నెయ్యి యాడ్ చేసుకోండి. అది కూడా ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. బట్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదా, ఇప్పుడు వెన్నపూస అయితే కరిగిపోతూ ఉంటుంది. ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది వెన్నపూస వేసిన తర్వాత అయితే. ఇదే ఆ వెన్నపూస అంతా కరిగిపోగానే మనకి కొంచెం కలర్ చేంజ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మనకి ఆయిల్ కొంచెం పైకి సపరేట్ అవుతూ ఉంటుంది. ఇంక ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. కొంచెం వెట్టుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం గట్టి పడుతుంది ఇది తర్వాతకి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఉప్పు కారం అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. బిర్యానీకి కానీ అలాగే పుల్కాకి ఇలాంటి వాటికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో చపాతీకి కానీ ఇలాంటి వాటికి ఇలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా కమ్మగా కూడా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.